అలాగే మనతో పాటు మరొక జిల్లా ఇన్ఛార్జ్ మచ్చ ఏడుకొండల గారు ఉన్నారు. రానున్న రోజుల్లో mrps ఆవిర్భావం తర్వాత ABCD వర్గీకరణ కోసం ఎంతగానో పోరాటం చేయడం జరిగింది. ఇందులో ABCD కాకుండా ఏబిసిని మాత్రమే ఏర్పాటు చేశారు. దాని గురించి ఏమన్నా ముందస్తు పోరాటం కానీ ఇంకా ముందు ముందు రాబోయే రోజుల్లో పోరాటం ఏమన్నా చేసే ఏమన్నా అవకాశం ఉందా, లేకపోతే దాని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం సార్, చెప్పండి.
మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వాన గత 30 సంవత్సరాలుగా జరుగుతున్న పోరాటంలో mrps అనేది మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏబిసిడీలుగా అనే పోరాటంలో ఏర్పడ్డ తర్వాత కూడా ఎన్నో సామాజిక అంశాలు తీసుకొని ఈరోజు వర్గీకరణ కూడా సాధించుకున్నాం. ఆ దిశగా అన్నగారు నూతన నిర్మాణంతో మళ్ళీ bhadradri kothagudem జిల్లా ఇన్ఛార్జిగా ప్రకటించడం జరిగింది. ఇక్కడ నాయకత్వం చిన్న చిన్న లోపాలు ఉన్నప్పటికీ కూడా అందరు కూడా నాయకులుగా బాగానే పనిచేస్తున్నారు. ఖచ్చితంగా మన తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలలో కూడా bhadradri చాలా వరకు అందరికంటే కూడా ముందున్నది. ఒక 2000 పైచిలుకుతో పోరాటం చేసే క్రమంలో నాయకులంతా కూడా బాగా పనిచేసారు. కాకుంటే కొంచెం కొంచెం చిన్న చిన్న లోపాలు ఉండడం వల్ల దాన్ని కూడా సరిచేయడానికి ఆ సహచర ఉద్యమ మిత్రుడు రవితోని రవణతోని కూడా మేమందరం కలిసి ప్రయాణం చేసే క్రమంలో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాలలో bhadradri కొత్తగూడెన్ని ముందుంచి అన్నగారికి మేము గిఫ్ట్గా ఇస్తామని కోరుకుంటూ రేపు 8, 9, 10వ తారీఖులో జరిగే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు తెలంగాణ రాష్ట్రంలో పాత 10 జిల్లాల్లో కూడా ఉన్నా కానీ ఇక్కడ జరిగిన నాయకత్వానికి మంచిగా మళ్ళా గిఫ్ట్ అందించడానికి మళ్ళీ మా ఖమ్మం ఉమ్మడి జిల్లాకు అవకాశాన్ని ఇవ్వడం మేము వరంగా భావిస్తున్నాం. రేపు జరగబోయే నియోజకవర్గ ఇన్ఛార్జీలో కూడా వేలాది మందితో చేయడానికి మేము ఈరోజు సన్నద్ధమై మణుగూరులో చేసుకోవడం జరిగింది. కాబట్టి అందరం కూడా రేపు జరగబోయే కార్యక్రమాన్ని సక్సెస్ చేసుకోవాలని కోరుకుంటూ జై భీమ్, జై జగజ్జీవన్, జై మందకృష్ణ మాదిగ.